అందరి ప్రజల ఆశీర్వాదంతో నల్గొండ ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర R&B cinematography మంత్రిగా మొదటిసారి భువనగిరి రావడం, బస్వాపూర్ ప్రాజెక్టు కానీ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించినవి కానివ్వండి, ఒక మోడల్ క్రికెట్ స్టేడియం ఎక్కడ లేని విధంగా, సౌత్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా దాన్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ చేపిస్తే మా ప్రభుత్వం రాగానే అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కలెక్టర్ గారితో చర్చించి మంచి స్థలం ఎంపిక చేసి దాని మొదటి సంతకం రెవెన్యూ మినిస్టర్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మొదటి సంతకం భువనగిరి కేడీఆర్కి సంబంధించిన 10 ఎకరాల భూమి ఇవ్వడం, దాన్ని ఇవాళ డిపిఆర్ కూడా సిద్ధం చేసి నిన్ననే సెక్రటరియట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ స్పోర్ట్స్ డైరెక్టర్ గారితో ఆఫీసర్తో రివ్యూ చేసి నెక్స్ట్ వీక్ డిపిఆర్ పంపించి 2 నెలల్లో టెండర్ కార్యక్రమం పూర్తి చేసి స్టేడియం నిర్మాణం పూర్తి చేస్తున్నాం. ఇవాళ నేషనల్ లెవెల్లో ఇక్కడ ఏ కాంపిటీషన్ జరిగినా హైదరాబాద్ దగ్గరలో ఇక్కడ నిర్వహించే విధంగా దాన్ని అభివృద్ధి చేయడం, ఎమ్మెల్యే గారు పట్టుదలతో దాన్ని సాధించుకోవడం, నా మీద ఒత్తిడి తీసుకోవడం, దాంతోపాటు టూరిజంకి వెళ్ళి రోప్ వే కూడా త్వరలోనే ఒక 2 మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని రోప్ వే తీసుకొచ్చి ఒక టూరిజం స్పాట్ లాగా చేయాలని భువనగిరి జిల్లాని నిర్ణయం తీసుకున్నాం. కేంద్రం ఇచ్చే నిధులు కాకుండా సరిపోకుంటే రాష్ట్ర నిధులు కూడా వాడుకుంటాం.